Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో ఆర్డబ్ల్యూఎస్లో కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్స్కి 2023 డిసెంబర్ నుంచి 2024 జూలై వరకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. జీతాలు ఇవ్వలేదు. ఎన్నిసార్లు కాంట్రాక్టర్లను అడిగినా ఇస్తామని చెబుతున్నారు. అలాగే ఆఫీసర్ని అడిగినా, జై గారిని అడిగినా ఇప్పిస్తామని చెబుతున్నారు. ఎంతమందిపై అధికారులు దృష్టికి తీసుకెళ్లినా స్పందించడం లేదని, 21వ తారీఖు లోపు స్పందించకపోతే, జీతాలు చెల్లించకపోతే ఈ నెల 22వ తారీఖు కాంట్రాక్ట్ వర్కర్స్ మొత్తం అన్ని గ్రామాలకు, దర్శి మండలం అన్ని గ్రామాలకు ఆ రోజు నుంచి మంచినీళ్ళు సరఫరా నిలిపివేయడం జరుగుతుందని, ఆ రోజు నుంచి ధర్నా చేస్తామని ముందుగా సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాటన్శెట్టి హనుమంతరావు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి ఎస్ శ్రీనివాస్, ఆర్డబ్ల్యూఎస్ యూనియన్ నాయకులు A Balachennaiah, G Brahmaiah, J Narayana, G Vijay, Abraham, J Lokaiah, M Srinivasulu, SK Meeravali, B Ramadevi, A Nagalakshmi, B Lakshmidevi, Jupalli Koteswararao, నియోజకవర్గం వైస్ ప్రెసిడెంట్ ఏఐటియుసి.
నమస్కారం అండి. మేము దర్శి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో లైన్ మ్యాన్లుగా, ఫిట్టర్లుగా, పంప్ ఆపరేటర్లుగా గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాము. మేము ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం 2023 డిసెంబర్ నుంచి 2024 జూలై నెల దాకా మాకు జీతాలు పెండింగ్ ఉండి, దాదాపు వచ్చిన అధికారులందరినీ కూడా ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మా మీద కరుణ లేకుండా స్పందించడం లేదు. దానివల్ల రేపు మార్చి 22 తేదీ నుంచి మేము ధర్నాకి వెళ్ళడానికి సిద్ధపడి ఉన్నాము. ఆ విషయం ఇప్పుడున్న డి నారాయణ స్వామి గారికి కూడా తెలియజేశాము. మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితులు అయ్యి ధర్నాకి వెళ్తున్నాము. కావున దర్శి మండలంలో నివసిస్తున్న ప్రజలు కూడా ఆర్డబ్ల్యూఎస్లో పనిచేస్తున్న వర్కర్ల గురించి మీరు అర్థం చేసుకొని మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. 22వ తేదీ నుంచి దర్శి మండలంలో మంచినీరు ఆర్డబ్ల్యూఎస్ నుంచి వచ్చే నీరు ఆఫ్ చేయడం జరుగుతుంది. మేము మా యొక్క జీతాలు, పెండింగ్ జీతాలు ఇవ్వనందువల్ల, మా కుటుంబాలు జరగటం భారంగా ఉన్నందువల్ల మేము ధర్నా ఈ నిర్ణయం తీసుకొని ధర్నాకి 22 తేదీ నుంచి ధర్నాకి వెళ్తాం, మార్చి 22 తేదీ నుంచి. కావున అందరు దీన్ని సౌహృదయంతో అర్థం చేసుకొని మా జీతాలు వచ్చిన దాకా మేము ఈ ధర్నా కొనసాగిస్తాము. అందరూ అర్థం చేసుకొని మమ్మల్ని అండదండలుగా నిలబడాల్సిందిగా మిగతా ప్రజా సంఘాలను కూడా కోరుతున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు దర్శి నగర పంచాయతీ గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ కార్యాలయం వద్దకు ఏఐటిసి అనుబంధ కార్మిక సంఘమైనటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఉద్యోగ కార్మికులు రావడం జరిగింది. ఎందుకు వచ్చినారంటే వీళ్ళ సమస్యలు గత 20 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసినప్పటికీ కూడా ఎలాంటి పరిష్కారం కాలేదు. ఈరోజు మన ఉపకార్యపాలక ఇంజనీర్ గారు అయినటువంటి కె నారాయణ స్వామి గారి వద్దకు రావడం జరిగింది. ఆయనకి ఈ యొక్క ఆర్డబ్ల్యూఎస్ కార్మికుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆయన తప్పనిసరిగా పై అధికారులు తెలియపరిచి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వాస్తవంగా మనం తెలుసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల్లోనే వీళ్ళ మంచినీటి వసతి చాలా అధ్వానంగా ఉన్న సమయంలో ఆర్డబ్ల్యూఎస్ కార్మికులు నిరంతరం రెయ్యింబగలు కష్టపడి గ్రామీణ ప్రాంతంలోకి వాళ్ళకి మంచినీటి సౌకర్యం కల్పిస్తున్నారు. వీరు కానీ లేకపోతే ఆ గ్రామీణ ప్రాంతంలో చాలామంది ఇబ్బందులకు గురేవాళ్ళు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆర్డబ్ల్యూఎస్ కార్మికులు రావాల్సిన 8 నెలల వేతనాన్ని వెంటనే ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాని పక్షంలో ఈ నెల 22వ తేదీ ధర్నా కార్యక్రమం చేపట్టవలసిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కోటేశ్వరరావు, దర్శి ఏరియా ఏఐటీసీ ఉపాధ్యక్షుడు.
కార్మికులు కూడా ఎటువంటి సమస్య లేకుండా కూడా వర్కర్లకు లేకుండా తగు చర్యలు అయితే తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఎటువంటి సమస్య లేకుండా అయితే మీరు చెప్పారు, ఇప్పుడే చెప్పారు. కాకపోతే ఇంకొక 10 రోజులు మాకు టైం అని కోరుతున్నాము. పై అధికారులతో మాట్లాడి వీళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా చేస్తాం.